స్వాతంత్ర్యం తీసుకురావడంలో తమ ప్రాణాలను సైతం లెక్క చేయక అసూలు బాసినటువంటి అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ ఆంగ్ల పాలన అంతమై మన పాలన మనము డెబ్బై ఆరు వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బైవ డెబ్బై ఏడవ వసంతంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, శాసనసభ్యులు, అధికారులు ముందుగా పూజా కార్యక్రమంలో పాల్గొంటూ గణతంత్ర దినోత్సవాన్ని పతాకాన్ని గౌరవ కలెక్టర్ గారు ఆవిష్కరిస్తున్నారు. అలంపూర్ నియోజకవర్గ శాసనసభ్యులు ముందుగా సాదరంగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నారు. గౌరవ కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు గౌరవ వందనాన్ని స్వీకరించడానికి.
డెబ్బై ఆరు వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై ఏడవ వసంతం.
సోదర సోదరిమణులారా, డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా హాజరైన గౌరవ శాసనసభ్యులకు, ప్రజాప్రతి ఇతర ప్రజాప్రతినిధులకు, జిల్లా ఎస్పీ, అదనపు కలెక్టర్ రెవెన్యూ మరియు స్థానిక సంస్థకారులకు, జిల్లా అధికారులకు, పత్రికా మిత్రులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుకు ప్రతినిధులకు, జిల్లా ప్రజలందరికీ, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్యం దేశంగా రూపుదిద్దుదేనేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ప్రజల ఆశలు, ఆకాంక్షలు అనుగుణంగా తయారు చేయబడి ఆమోదించబడిన భారత రాజ్యాంగం ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై పంతొమ్మిది యాభై జనవరి ఇరవై ఏడవ తేదీ నుండి అమల్లోకి వచ్చి గణతంత్ర దేశముగా అవతరించిన విషయం మీ అందరికీ తెలుసు. భారతదేశం గణతంత్ర దేశముగా రూపుదిద్దుకునేందుకు కృషి చేసిన జాతిపిత మహాత్మా గాంధీ మొదలగు స్వాతంత్ర సమరయోధులకు, అమరవీరులకు, భారత రాజ్యాంగం కోసం కృషి చేసిన రాజ్య రాజ్యాంగవేత్తలకు జోహార్లు అర్పిస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజాపాలన పథకం అభయహస్తం అమలు చేయుచున్నది. ఇది తెలంగాణ ప్రజలకు ఒక రకమైన పండుగ. తెలంగాణ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది. ప్రజాపల ప్రజాపాలన పథకానికి దరఖాస్తు చేసుకున్న పేదలు లేదా పేదరికం కంటే దిగువ ఉన్న పౌరులు పథకాల ప్రయోజనాలను పొందుతున్నారు. సమాజంలో అన్ని వర్గాలు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలనేదే ప్రభుత్వ లక్ష్యం.
రాష్ట్రంలో ఆడపడుచులు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీబీ ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. మహిళలు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణ చే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడంతో పాటు ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తున్నాము. ఈ పథకం వల్ల జోగులాంబ గద్వాల్ జిల్లాలో పదమూడు వేల నాలుగు వందల యాభై మందికి వివిధ రకాల వైద్య సేవలు అందించాం. ఇందుకు గాను ముప్పై ఆరు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలు వ్యయం చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు పంట రుణమాఫీ పథకమును పద్దెనిమిది ఏడు చేసింది. ఆడబిడ్డలు కన్నీళ్లు తుడపాలన్న లక్ష్యంతో ప్రారంభించిందే మహాలక్ష్మి పథకం. మరో మహాలక్ష్మిలోనే మరో పథకం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ ఇవ్వాలన్న ఆలోచన. ఈ కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడవ ప్రారంభించాం. ప్రభు ప్రస్తుతం జిల్లాలో తొంభై ఐదు వేల రెండు రెండు వందల యాభై ఏడు మందికి లబ్ధి చేకూరుతుంది. దీనికి గాను ప్రభుత్వం ఎనిమిది కోట్ల రెండు లక్షల యాభై ఏడు రూపాయలు సబ్సిడీ అందజేసింది. జిల్లాలో ప్రతి సోమవారం ప్రజా కార్యక్రమంను ఐడిఓసి కలెక్టర్ కార్యాలయంలో నిర్వహిస్తున్నాము. ప్రజలు తమ సమస్యలు అర్జీలు ఇచ్చేందుకు ప్రజావాణి కార్యక్రమంలో హాజరై తమ అర్జీలు సమ
श्रीमान गणतंत्र दिनोत्सव परेड समाप्त हुआ। विश्रमण करने की आज्ञा प्रदान।
ఏ ఎస్హెచ్జి ఇస్తారు అడ్వాన్స్ ఇవ్వాలి.
జనార్దన్ గారు.
మంచిగా సేల్ అవుతుంది. స్పైసెసా?
అవును సార్, వామ్ సార్ ఇది. ఆ, మన చేనులో పండింది మనం కాకపోతే సార్ ఇది.
కొంతమంది ఇక్కడ తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ ఫోన్లు చేసి తీసుకుంటున్నారు సార్.
ఆర్గానిక్ సార్ ఇవి. ఆ, ఇవన్నీ కలిపి
అచ్చా, ఇక్కడ వచ్చిన వాళ్ళు చూసుకొని
ఇక్కడ వచ్చిన వాళ్ళతోనే నెంబర్లు తీసుకుంటున్నారు సార్. ఈ రోజు వస్తున్నారా, తీసుకొని రండి, మేము తీసుకుంటామని ఫోన్లు చేస్తున్నారు సార్.
ఆర్గానిక్ సార్ మొత్తం వామ్.
మంచిగా స్వీట్లు సార్, ముఖ్యంగా గృహిణి స్వీట్లు తయారు చేస్తారు. అక్కడ ఇంటి దగ్గర అమ్ముతారు. ఎక్కడ మార్కెటింగ్ సర్వీస్ సెంటర్ ఉంటే అక్కడికి వెళ్తారు సార్.
ఉంటే అక్కడ
ఇట్లాంటి స్టాల్స్.
ఓకే సాలెడ్ మంచిది. వీటేమన్నా
మనం ఇచ్చే food items, these all are nutritive important items. మన దగ్గర దొరుకుతున్న మిల్లెట్స్ ఏవైతే ఉన్నాయో దాంతో రకరకాలు చేసుకోవచ్చు. These are all the food groups, everything.
పిల్లలు ఏదైనా స్టాల్ విజిట్ వచ్చి carbohydrate rich millets, carbohydrate pulses.
And the other departments one one zero nine eight Sakhi center అవన్నీ.
K G B V Gadwal.
K G B V
Thank you అందరికీ.
పిల్లలు టీ కప్లతో చేసిన ఇవి న్యూస్ పేపర్ న్యూస్ పేపర్స్
recycle చేసి చేసుకోవచ్చు.
అవి థ్రెడ్ థ్రెడ్ వరకు.
ఓ డ్రాయింగ్ పెయింటింగ్ చాలా బాగా వేస్తారు.
పెయింటింగ్స్ బాగుంది.
ఇంతకుముందు అయితే ఎయిటీన్ మంత్స్ ఉండేది సార్. మేము సిక్స్ మంత్స్ వచ్చినా ఓన్లీ ఫోర్ డ్రగ్స్ ఇస్తాం. ఫోర్ డ్రగ్స్ ఈ టార్గెట్ బెడాక్విలిన్.
పిల్లలకి ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్తే ఓకే, టీబీ ఎట్లా వస్తుంది, నో క్యూరబుల్ అనేది it's most important.